ఇవాళ ఒక రజకునిగా ఈ శాసనసభలో మిమ్మల్ని ఎదిరించే పరిస్థితికి వచ్చినంటే అర్థం చేసుకోవాలి రాజేశ్వర రెడ్డి అన్న. ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనత, కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం ఒక సామాన్య రజక కుటుంబానికి సంబంధించిన నన్ను ఆదరించి ఈ రోజు నిన్ను ఎదిరించే స్థాయికి తెచ్చిందంటే అది మీరు అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఇవాళ అధ్యక్ష, ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ కావాలి, ఇవాళ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వివక్షతకు గురైందని చెప్పి ఉద్యమం తెచ్చినప్పుడల్లా ఇవాళ కులాలను తీసుకున్నారు, ఉద్యమాలను వాడుకున్నారు. ఇవాళ రాజకీయంగా వడ్డెర, మేదరి, పందుల, పొస్ల, వడ్రంగి, కావలి, కుమ్మరి, కమ్మరి ఎన్నో జాతులు ఇవాళ వెనుకబడిన జాతులు రాజాధికారం ప్రాతినిధ్యత లేదు, వాళ్ళకి సంక్షేమం లేదు, ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సాహసోపేతమైన ఈ కులగణన ద్వారా రాజకీయంగా, ఆర్థికంగా ఇలా ఆ కులాలను కూడా మనం అందరం అన్ని పార్టీల వారు కూడా దీన్ని స్వాగతించాలి. ఈ తీర్మానం చాలా సాహసోపేతమైన తీర్మానం కాబట్టి ఇది వెనుకబడ్డ కులాలకు రేపు రాబోయే కాలంలో అన్ని పార్టీలలో కూడా మరి తీర్మానం చేస్తే ఆ పార్టీలలో కూడా ఇటువంటి కార్యక్రమం తీసుకొని ఇలా వెనుకబడ్డ తరగతులందరూ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలనే ఆకాంక్ష అన్ని పార్టీలకు ఉంటే బాగుంటుంది అధ్యక్ష. ఇవాళ రాబోయే కాలంలో మరి ఈ యొక్క కులగణన వల్ల ఒక చట్టసభలలో కూడా ఒక ప్రాతినిధ్యం వస్తుంది కాబట్టి ఇప్పటికైనా మరి చిన్న చిన్న కులాలను కూడా రాజకీయంగా అన్ని పార్టీలు కూడా అండగా నిలవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష మీ అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.